Nellore జిల్లా వెంకటాచలం మండలం పారిచర్లపాడు గ్రామంలో టీడీపీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు శుక్రవారం సాయంత్రం బాదుడే బాదుడు కార్యక్రమం నిర్వహించారు. బాదుడే బాదుడు కార్యక్రమంలో వారు మాట్లాడుతూ పెరిగిన నిత్యావసర ధరలు, కరెంటు, ఆర్టీసీ ఛార్జీలు, పెట్రోల్, డీజిల్, అన్ని రకాల పన్నులకు సంబంధించిన కరపత్రాల్ని టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరిగి పంపిణీ చేశారు. టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు మామిళ్లపల్లి శ్రీనివాసులు నాయుడు, టీడీపీ మండల అధ్యక్షుడు గుమ్మడి రాజా యాదవ్ పాల్గొన్నారు.
ఎట్లున్నాయి రేట్లు? ఎట్లున్నాయి ఈసారి మనం చంద్రబాబు నాయుడుకి ఓటేసి గెలిపించుకోవాలా. అంతకుముందు ఒకసారి ఒకసారి నేను అవకాశం ఇచ్చాము, మనం బాగా గుద్దాడు. ఈసారి.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పిలుపు మేరకు రాష్ట్ర మాజీ ముఖ్య మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం ఈ వెంకట సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలంలో బాదుడే బాదుడే కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే వెంకటాచలం మండలంలోని పారిచర్లపాడు గ్రామ పంచాయతీలో ఈరోజు ఈ బాదుడే బాదుడే కార్యక్రమాన్ని గ్రామంలోని ప్రతి ఇంటికి మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క సారథ్యంలో ఈ పారిచర్లపాడు యొక్క గ్రామ తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క సహకారంతో ఈరోజు పారిచర్లపాడు యొక్క గ్రామంలో ఇంటి ఇంటికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్ళి బాదుడే బాదుడే యొక్క కరపత్రాలని పంపిణీ చేయడం జరిగింది. ఈ కరపత్రాలు పంపిణీ చేసే కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామంలో విపరీతమైనటువంటి స్పందన రావటం చాలా సంతోషంగా ఉంది. మాకన్నా మేము చెప్పేదానికన్నా కూడా ముందుగానే ఈ గ్రామం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉప్పు కాడి నుంచి పప్పు దాకా సామాన్యుడికి అందుబాటులో ధరలు అందుబాటులో ఉండేవి. కానీ ఇప్పుడు కొనబోతే కొరివి, అమ్మబోతే అడివి అనే సందనంగా తయారైంది ఈ అధికార పార్టీ వైసీపీ పార్టీ యొక్క అధికారంలో అని చెప్పి ప్రజలు చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని బాదుడే బాదుడే కార్యక్రమాన్ని వివిధ వివిధ జిల్లాల్లో చేపట్టడం జరుగుతూ ఉంది. అక్కడ శ్రీకాకుళంలో అయితేనేమి, మొన్న కడపలో అయితేనేమి, నిన్న కర్నూలులో కూడా విపరీతమైనటువంటి స్పందన జనా జనాల్లో రావటం చూస్తుంటే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం తథ్యమని చెప్పి మనం ప్రత్యక్షంగానే టీవీ టీవీల్లో చూడటం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ నెల్లూరు జిల్లాలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఈసారి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవటం, ఈ నియోజకవర్గంలో కూడా చంద్రమోహన్ రెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకొని మంత్రిగా చేసుకుని.
అందరికీ నమస్కారం. నా పేరు మావిళ్ళపల్లి శ్రీనివాస నాయుడు. నేను T D P party Tirupati parliament constituency ఉపాధ్యక్షుడిని. ఈరోజు మా జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు మా నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇంటింటికి కరపత్రాలు పంచుతూ బాదుడే బాదుడు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దాంట్లో చెర్లపాడు పంచాయతీలో పాలిచెర్లపాడు గ్రామం, ఎస్సీ కాలనీ, గిరిజన కాలనీ అన్నింటినీ ఇంటింటికి పోయి కరపత్రాలు ఇచ్చి ఆనాడు జగను చెప్పిన అబద్ధాల మాటల్ని గుర్తు చేస్తూ ఆ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మా మా ప్రభుత్వంలో ఉన్న నిత్యావసర వస్తువుల ధరలు, ఈ రోజున్న ధరలు, అదేవిధంగా పెట్రోలు, గ్యాసు అన్ని రేట్ల మీద వివరిస్తూ ప్రతి ఇంటికి వెళ్ళి మహిళల్ని కలిసి వాళ్ళకి విన్నవించుకుంటున్నాం. వాళ్ళలో మంచి స్పందన ఉంది. నిజం, ఈరోజు జగన్ వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారు అని చెప్పి ఒక భావన వాళ్ళలో ఉంది. అతను ఆ రోజు పాదయాత్రలు చేస్తూ ఓ ప్రతిదీ అబద్ధ, అమరావతి అబద్ధం, పోలవరం అబద్ధం, మహిళలకి పొదుపు గ్రూప్స్ వాళ్ళకి అబద్ధం, నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తానని అబద్ధం, అన్ని అబద్ధాలతో అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రజల్ని చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నాడు. అదేవిధంగా ఎవరైనా ప్రభుత్వాన్ని ఉండి విమర్శిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని.